కాకినాడ మెడికల్ హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడేను ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులు కొల్లా ఎల్లారావు, ప్రధాన కార్యదర్శి పెద్దంశెట్టి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో దేవాలయం వీధిలో ఉన్న యూనియన్ స్తూపం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు పాల్గొని జెండా ఎగురవేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణరాజు మాట్లాడుతూ శ్రామిక వర్గం లేకుండా ప్రపంచ గమనం, సమాజ ప్రగతి సాధ్యం కాదన్నారు. బిఆర్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటే కార్మిక చట్టాలు పటిష్టమవుతాయని అన్నారు. మే 13న ప్రతి కార్మికుడు సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నచ్చకుంటే ఈవీఎం మెషిన్లో ఆఖరి బటన్గా ఉండే నోటాకు ఓటు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు పెద్దిరెడ్డి సత్యనారాయణ, వడ్డాది వెంకట సత్యనారాయణ, పోలవరపు అప్పలరాజు, రేగాని వెంకటేష్, పప్పు రాఘవేంద్ర, నాలం సుబ్రహ్మణ్యం, ఈ శ్రీనివాస్, జగ్గు మహంతి, బాబురావు, రాకేష్, నరేష్, సూర్యప్రకాష్, రాజేష్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి కార్మికుడు కూడా ఒక దేవాలయంలో, ఒక చర్చిలో, ఒక మసీదులో భగవంతుని ఆరాధన ఎట్లాగైతే ఉంటుందో తాను నమ్ముకున్నటువంటి వృత్తిని తాను ఆరాధన చేసేటువంటి దైవంగా భావిస్తూ చేసేటువంటి వృత్తిని మరి ఈ రోజున కొలుచుకునేటువంటి రోజు మేడే. మరి శ్రామిక వర్గం లేకుండా ప్రపంచంలో ఏ దేశం కూడా ప్రగతి పదంలో ముందడుగు వేయలేదు. మరి అటువంటి శ్రామిక వర్గం కారణంగానే భారతదేశం ప్రపంచంలో అద్భుతమైనటువంటి స్థానంలోకి వెళ్తా ఉన్నదంటే ప్రత్యేకించి శ్రామిక వర్గం. కానీ ఈ శ్రామిక వర్గానికి సంబంధించినటువంటి కార్మిక చట్టాలు ఈ రోజున మరి నల్ల చట్టాలుగా మారిపోతుండడంతో మరి కార్మిక కుటుంబాలు మరి దినదిన గండంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ద్వారా మరి ప్రజలందరికీ కూడా ఫలాలు అందించినటువంటి ఆ యొక్క రాజ్యాంగం ఏదైతే ఉందో అది అన్ని పరిరక్షించుకున్నట్లయితే ఈ కార్మిక చట్టాలు నల్ల చట్టాలుగా మారకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి కార్మిక వర్గము కూడా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి.
కార్మిక చట్టాన్ని మనం పటిష్టం చేసుకోవాలి. అప్పుడే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఓటరు కూడా బాధ్యతగా, ప్రతి కార్మికుడు కూడా అత్యంత బాధ్యత వహించి తన ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది భారత రాజ్యాంగ పరిరక్షణకి ఎంతైనా అవసరం. పోటీ చేసేటువంటి అభ్యర్థుల్లో మనకు నచ్చిన వారు ఉంటే వారికి ఓటు వేయడం, మరి పోటీ చేసిన అభ్యర్థుల్లో మనకు నచ్చిన వారు ఎవరూ లేకపోతే ఈవీఎం మిషన్లో ఉన్నటువంటి ఆఖరి బటన్ నోటాకి ఓటు వేయడం అనేటువంటిది కూడా సుప్రీంకోర్టు కల్పించినటువంటి హక్కు ద్వారాగా ఇది ఎన్నికల కమిషన్ మనకి ఇచ్చినటువంటిది. కాబట్టి ఓటు హక్కు వినియోగం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి ప్రయోజనంగా భావించి కార్మికులందరూ కూడా ప్రగతి సాధించాలని కోరుకుంటూ, మరి ఈ రోజున కాకినాడ హోల్సేల్ మెడికల్ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి యొక్క మేడే ఎర్ర జెండా రెపరెప కార్యక్రమం సందర్భంగా దేవాలయం వీధిలో గంజావారి వీధి జంక్షన్ వద్ద సమీకృతమై చేసినటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా పురస్కరించుకుని ఈ యొక్క సంఘం అభ్యున్నతి కోసం మరి గత ప్రభుత్వం ఎక్కడైతే స్థలం కేటాయించిందో ఆ స్థలంలో నూతన భవన నిర్మాణానికి రాబోయేటువంటి పాలకులు, ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు పూర్తిగా సహకరించాలని, అదేవిధంగా ఈ యొక్క మెడికల్ కి సంబంధించినటువంటి అగ్రగామిలో ఉన్నటువంటి కంపెనీల ద్వారా కూడా దీనికి విరాళాల సమీకరణ చేసి మరి ప్రగతి పథంలో రాబోయేటువంటి మేడే కార్యక్రమానికి అక్కడ పునాదులతో బిల్డింగ్ పైకి లేచేటువంటి వాతావరణంగా మనం అందరూ కూడా ముందుకు నడవాలని, నడిపించాలని, నడుస్తుందని, సాధిస్తుందని తెలియజేసుకుంటూ వందే మాతరం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో ఘనంగా ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే. కార్మికులు లేకుండా ప్రపంచ గమనం, సమాజ ప్రగతి సాధ్యం కాదన్న పలువురు వక్తలు. పిఠాపురం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభ దేవస్థానాన్ని దర్శించుకున్న జబర్దస్త్ ఫేమ్ సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీను. జనసేనాని పవన్ కళ్యాణ్కు మద్దతుగా నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం. పిసిసి ప్రధాన కార్యదర్శి ఆకుల వెంకటరమణ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా. పార్టీ కష్టకాలంలో వివిధ హోదాల్లో పనిచేసిన తనను ప్రస్తుత నాయకత్వం గుర్తించలేదని ఆవేదన. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.